మాజీ కౌన్సిలర్ భర్త మరో మహిళతో ఓయో రూమ్లో రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే భర్త మహిళకు దేహశుద్ధి చేసింది భార్య. మున్సిపాలిటీలోని ఓ ప్రధాన పార్టీకి చెందిన మాజీ కౌన్సిలర్ భర్త కాగా, అదే పార్టీకి చెందిన పట్టణ ప్రధాన కార్యదర్శితో మాజీ కౌన్సిలర్ భర్త సరసల్లో మునిగిపోయారు. ఈ విషయం తెలుసుకున్న పట్టణ అధ్యక్షుడి భార్య కుటుంబ సభ్యులతో కలిసి ఓయో రూమ్ వద్దకు చేరుకుని తలుపులు పగలగొట్టి వారిద్దరికీ దేహశుద్ధి చేసింది. గతంలో ఓసారి దొరకబట్టి మందలించి వదిలేశానని, అయినా పద్ధతి మార్చుకోవడం మార్చుకోకపోవడంతో ఓయో రూమ్లో ఇద్దరిని పట్టుకుని దేహశుద్ధి చేశానని తెలిపారు. వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు విజ్ఞప్తి చేశారు.
భయ అయిపోయింది. మీడియా నేనే చెప్తున్నా, ఈరోజు నా ఇజ్జత్ తీసింది ఈరోజు. కానీ గిదా భయ చేస్తే గిదా గిదా చేస్తే
అక్క నిదానాన.
ఏమైతే?
అసనా.
ఇబ్బంది అందరికీ.
పట్టుకుంటూ నువ్వు నడు. పండకపోయినా కూడా లంచానికి పెట్టడానికి వచ్చినావు. తర్వాత అన్నిట్టుకొని సుఖం ఉంది కదా, సుఖం ఉంది కదా, అది తర్వాత అందుకే నమ్ముతాను. వెనకాల పడేది ఒకటే. నీకు సుఖం కావాల్సి వచ్చిందా ఈ వయసులో?
మరి ఎవరు పండాలి?
నీకు సుఖం కావాల్సి వచ్చిందా ఈ వయసులో?
ఎక్కడ పండాలి? మరి ఎక్కడ పండాలి? ఎక్కడ పండాలి?
నీ నోటి కాడ పడతాను పోతున్నాడా? నేను హలో
భయ అయిపోయింది. మీడియా నేనే చెప్తున్నా, ఈరోజు నా ఇజ్జత్ తీసింది ఈరోజు. కానీ గిదా భయ చేస్తే గిదా గిదా చేస్తే
అక్క నిదానాన.
ఏమైతే?
అసనా.
పట్టుకుంటూ నువ్వు నడు.
సుఖం ఉంది కదా, సుఖం ఉంది కదా, అది తర్వాత అందుకే నమ్ముతాను వెనకాల పడేది ఒకటే.
ఆ?
నీకు సుఖం కావాల్సి వచ్చిందా ఈ వయసులో?
మరి ఎవరు పండాలి?
నీకు సుఖం కావాల్సి వచ్చిందా?
ఎక్కడ పండాలి మరి? ఎక్కడ పండాలి? ఎక్కడ పండాలి?
నీ నోటి కాడ పడతాను పోతున్నాడా? ట్వంటీ ఎయిత్ వార్డ్ కౌన్సిలర్ని, ఫోర్టీన్త్ వార్డ్ కౌన్సిలర్ నుంచి నేను కౌన్సిలర్గా టెన్ ఇయర్స్ నుంచి ఉన్నా. ఇది ఎవనోతో తిరిగింది తిరిగింది ఆఖరికి ఈయన బండి మీద తిరుగుకుంటా ఈయనని వల్ల వేసుకొని ఇప్పుడు చీటీలో చేసుకుంటా. మొన్న కూడా సిక్స్ మంత్స్ బ్యాక్ పట్టుకున్నా. పట్టుకొని సరే ఎందుకు ఆడతానో చేసిన. ఇది she team అని చెప్పుకొని she team అని బెదిరించుకుంటా ఆయన లొంగ తీసుకుంటా ఇవన్నీ కథలు పడతాను. ఏమంటే నేను she team, నేను ఏమన్నా చేయగలుగుతాను, అందరి సపోర్ట్ నాకుంది, పోలీసు వాళ్ళ సపోర్ట్ ఉంది, నాకు అన్నీ తెలుసు అనేసి సిఐ ఎస్పీ ఇక అందరు అండా చూసుకొని ఈమె కథలు పడుతుంది. ఇట్లా ఒక she she టీంలో పనిచేసేది ఆటోలకు సపోర్ట్ చేసేది ఇట్లాంటి కథలు పడుతుందా? ఆల్రెడీ ఒకసారి వదిలేసిన, వదిలేస్తే ఇదే నా మీద కేసు పెడుతుందా? దీనికి సిగ్గుందా? దీనికి పెళ్లి కాని మొగాడు దొరకట్లేదా? దాన్ని అయ్యా పెళ్లి చేసే స్తోమత లేదా? మంది మొగలు పడ్డ పండ పెట్టాలి, దగ్గర నుండి దాని ఒక పండ పెడతాంది.
ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. Sudhakar,
Thank you Bhagyashree. Mahabubabad Mahabubabad జిల్లా కేంద్రంలోనే ప్రజాప్రతినిధులు ప్రజలకు వాళ్ళు సమస్యలు కానీ వారు వారి బుద్ధులు చెప్పేవారే వారు తప్పుదారి పడుతున్నారు. వారు తప్పుదారి పడడమే కాకుండా వారి భార్య చేతుల్లో చిత్తబాద చిత్తబాదడం కూడా జరుగుతుంది. ఇది చూస్తే ముఖ్యంగా చూస్తే మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి సంబంధించి ఓయో లాడ్జ్ లో మాజీ ఓయో లాడ్జ్ లో మాజీ కౌన్సిలర్ గంగు గొంగుల రాజు మరియు మాజీ కౌన్సిలర్ జయశ్రీ కలిసి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వీరిద్దరి మధ్య వివాహేతర సంబంధం కొనసాగుతుంది. గతంలో కూడా వీరిని జయశ్రీ రాజును రాజు భార్య ఏదైతే ఉందో అనురాధ రెడ్ హ్యాండ్ గా పట్టుకొని కూడా గతంలో కూడా వీరికి హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. అది కాకుండా కూడా అప్పుడు కూడా పెద్ద మనసు పక్షంలో కూడా ఒకరికి ఒకరు ఇట్లా అనుబంధం లేకుండా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ కుక్కతోక వంకర పోదు, వంకర ఎప్పటికైనా అట్లానే ఉంటుందన్న సామెత రీతిలో చూస్తే ఈ యొక్క రాజును లవన్ జయశ్రీ ఇప్పటికి కూడా వారి యొక్క బుద్ధి మార్చుకోకపోవడంతో పాటు వారు నిన్న ఒక ఓయో లాడ్జ్ లో వారు ఇద్దరిని అనురాధ రెడ్ హ్యాండ్ గా పట్టుకోవడమే కాకుండా వారిని చిక్కవాడడం జరిగింది. అనురాధ చిక్కవాడు ఇదే కాకుండా చూస్తే ఒక గత కొద్ది రోజుల నుంచి చూస్తే రాజు పట్టణ అధ్యక్షుడు బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడిగా ఉంటున్నారు. అదే కాకుండా ఇటు రాజు భార్య కూడా మాజీ కౌన్సిలర్ అనురాధ, అదే కాకుండా గత కొద్ది రోజుల నుంచి కూడా రాజు పదమూడవ వార్డుకు చెందిన మాజీ కౌన్సిలర్ జయశ్రీతో కొన్ని సంవత్సరాల వివాహేతర సంబంధం కూడా కొనసాగిస్తున్నారు. ఈ విషయం కూడా గత రెండు మూడు సార్లు కూడా గొడవలు జరిగాయి. పోలీస్ స్టేషన్ వరకు కూడా వెళ్ళడం జరిగింది. కొన్ని సంవత్సరాల నుంచి కూడా జేసీ భరోసా సెంటర్ లో కూడా ఆమె కౌన్సిలింగ్ కూడా అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ భరోసా సెంటర్ లో ఎవరైతే భార్యాభర్తలు గొడవలు పెట్టుకుంటారో వారికి సంబంధించిన విషయాలనే ఈమె వారికి అలా చేయకుండా తప్పులు చేయకుండా ఉండాలని చెప్పే చెప్పే ఈమె ఎవరైతే జేసీ ఉందో ఒక జేసీ భరోసా కేంద్రాల్లో కూడా మరి వారికి అక్కడికి వచ్చిన వారికి కూడా ఎలాంటి ఆ వారికి కౌన్సిలింగ్ ఇస్తుందనే దానిపైన కూడా ఇక్కడ రాజుకు సంబంధించిన భార్య అనురాధ కూడా అనుమానం కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇతర భర్తల ఇతర మహిళలకు సంబంధించిన భర్తలను ఈమె లొంగ తీసుకుని ఈమె వాడుకొని వదిలేయడం జరుగుతుంది అనే విషయాలపైన కూడా అనురాధ కూడా గతంలో కేసు పెట్టడం జరిగింది. నిన్న జరిగిన విషయంలో కూడా ఓయో రూమ్ లో ఎవరైతే దొరికారో వీరిద్దరి పైన కూడా వారి యొక్క కుటుంబ సభ్యులు మొత్తం కూడా వచ్చి వారికి దేహశుద్ధి చేయడం జరిగింది. అదే కాకుండా స్థానిక పోలీసులకు కూడా అప్పచెప్పడం జరిగింది. పోలీసులు కూడా వీరిపై కేసులు బుక్ చేయడం జరిగింది. బుక్ చేసిన తర్వాత వీరిని విచారించిన తర్వాత రిమాండ్ కూడా పంపే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. Jayashree.
Right, thank you Sudhakar.